ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందామా? తల్లి, రాబోతున్న మూడు రోజుల్లో ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుంది బిడ్డ. రాసి పెట్టుకోమ్మా. వి అనే అక్షరమున్న మగ వ్యక్తి, అలానే ఎస్ అనే అక్షరమున్న ఆడ వ్యక్తి వల్ల నీకు ఒక షాక్ తగలబోతుంది. విన్నావంటే నీ గుండె గుబేలంటుంది బిడ్డ. అసలు వాళ్ళు నీ జీవితంలోకి రాబోతున్నారు, ఏం ఆశించి వస్తున్నారు? మంచా లేదా చెడా? నిన్ను నష్టపరచాలన్నా, నీకు లాభాలు తెచ్చిపెట్టాలన్నా, మేలు చేయాలన్నా, కీడు చేయాలన్నా, అసలు నీ జీవితాన్ని ఏం చేయదలుచుకున్నారు? ఏ ఉద్దేశంతో వస్తున్నారు? వాళ్ళ మనసులోని మర్మం ఏంటి? వాళ్ళ ఆంతర్యం ఏంటి? ఇలా ప్రతి ఒక్కటి కూడా నేను గుట్టు రట్టు చేయబోతున్నాను బిడ్డ. ఈరోజు నీ ముందు చెబుతాను విను అని బాబాగారితో చెప్తున్నారండి. ఇంకా కూడా తల్లి, అస్సలు సమయం లేదమ్మా. ఈ రోజు నుంచి సరిగ్గా మూడు రోజులు మాత్రమే ఉంది. ఆ తర్వాత నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా ఈ సందేశం నీ కంటపడదు, నీ చెవిన వినిపించదు. ఇది నీ చెవిన పడింది అంటే ఖచ్చితంగా వినుబిడ్డా. ఎందుకంటే ఈ రోజు నుంచి మూడు రోజుల లోపు ఇది జరుగుతుంది కాబట్టి జాగ్రత్త. అసలు విషయం ఏంటి అంటే, వి అనే అక్షరమున్న వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. అంతేకాదు, ఎస్ అనే అక్షరమున్న స్త్రీతో నీకు జరిగేది తెలిస్తే నీ గుండె గుబులవుతుంది. జాగ్రత్తగా నీ Sai చెప్పే సందేశం వినమ్మా. తప్పకుండా ప్రయత్నం చేయి బిడ్డ. నీ Sai ఒక సందేశాన్ని నీకు తెచ్చారు అంటే అందులో ఎంతో అర్థం దాగి ఉంటుందని నువ్వు అర్థం చేసుకోవాలి. ఇక ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు బిడ్డా. ముందుగా నీ గురించి రెండు ముక్కలు చెప్పాలి. నీకు తెలియనిది నీ గురించి నీకు నీ తండ్రి ఈరోజు పరిచయం చేయబోతున్నారు. ఇది విన్నాక నీకే అనిపిస్తుంది, ఇదంతా నిజం కదా, నాలో ఉన్న ఇవన్నీ నేనే ఇంతవరకు గమనించుకోలేదే, ఇన్ని ఉన్నాయా, ఇన్ని ఒప్పులా, ఇన్ని పొరపాట్లు ఉన్నాయా, ఎందుకు సరిదిద్దుకోలేదు? ఈరోజు నా Sai చెప్తుంది నిజమే కదా, నాలో ఈ లోపాలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి, పొరపాట్లు ఉన్నాయి, మంచి ఉంది, చెడుంది, అన్నీ ఉన్నాయని నువ్వే ఆశ్చర్యానికి గురవుతావమ్మా. నువ్వు పుట్టినప్పటి నుంచి కూడా నీ జాతకం ఎలా ఉంది, నీ భవిష్యత్ ఎలా నువ్వు గడుచుకుంటూ వచ్చావు, నీ జీవితం ఎలా సాగుతూ వచ్చింది, ఎన్ని ఘటనలు ఎన్ని సంఘటనలు నీ ముందుకు వచ్చాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా నీ ముందు ఉంచబోతున్నాను. అస్సలు నిర్లక్ష్యం చేయకు. చాలా గంభీరంగా నువ్వు ఉన్నావు. ఎవ్వరికి ఎవరికి కూడా అంత తేలికగా బుట్టలో పడవు. ఎవరైనా ప్రయత్నిస్తే కూడా అది ఎప్పటికీ కాని పని. ఆ తర్వాత వాళ్ళ పప్పులు అస్సలు ఉడకవు కదా. ఉన్న విషయం మొహాన్నే చెప్పేస్తావు, కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడతావు.
మనసులో ఏది కూడా అస్సలు ఉంచుకోవు, ఎవ్వరికీ కూడా లొంగవు. ముఖ్యంగా నీ యొక్క స్వతహాగా నీ కాళ్ల మీద నువ్వు నిలబడి పనిచేయాలి. నా రూపాయి ప్రతి రూపాయి నేను సంపాదించుకోవాలి. ఒకరి మీద ఎప్పుడూ కూడా ఆధారపడి బ్రతకకూడదు, ఒకరి చేత మాట పడకూడదు, అనిపించుకోకూడదు అని ఒక గట్టి నిర్ణయం మీద బ్రతుకుతుంటావు. ఇక ఆ నిర్ణయం కోసం చాలా చాలా కష్టపడి పనిచేస్తావు. కష్టపడే జీవివి అని కూడా చెప్పాలమ్మా. అంటే చిన్నప్పటి నుంచి కూడా నువ్వు ఎన్నో కష్టాలను చూసి పెరిగావు కదా బిడ్డ. ముఖ్యంగా నీ యొక్క తల్లిదండ్రుల విషయాన్ని గమనించినట్లయితే కూడా వారివి కూడా కష్టాల బ్రతుకులే, కష్టాల్లో బ్రతుకుతూనే వచ్చారు. ఇంకా కొంతమంది గురించి చెప్పాలి అంటే ఒక్కొక్కసారి తండ్రి తాగుడు అలవాటుకి బానిస అవ్వడం, ఆ అలవాటు వల్ల పిల్లల్ని సరిగా పట్టించుకోకపోవడం, పిల్లలతో సమయం గడపకపోవడం, వాళ్లతో సరదాగా ఉండకపోవడం, వారి మనసుకి దగ్గరవ్వకపోవడం. ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నువ్వు ఏంటంటే ఇలాంటి సందర్భాల్ని, స్థితుల్ని, ఘటనల్ని చూస్తూనే పెరిగావు కదా బిడ్డా. ఎందుకంటే మా నాన్న నన్ను సరిగా పట్టించుకోవడం లేదు, నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకోవడం లేదు, ఈయనకి చెడు అలవాట్లు ఉన్నాయి, ఇలా నీ మనసులో నాటుకుపోయింది. అంతేకాదు, నీ బంధువులు కానీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు ఇలా ప్రతి ఒక్కరూ కూడా నీ జీవితాన్ని, నిన్ను, నీ కుటుంబాన్ని చిన్న చూపు చూశారు. అవన్నీ నువ్వు చూశావు. అంతేకాదు, వీళ్ళ దగ్గర డబ్బు లేదు, వీళ్ళు ఉన్నోళ్ళు లేనోళ్ళు ఏమీ గతి లేదు, కనీసం తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి సరైన బట్ట లేదు, ఉండడానికి ఇల్లు లేదు, ఇలాంటి చేదరింపులు చూశావు, అవహేళనలు చూశావు, నవ్వుకోవడం చూశావు, నిన్ను చులకనగా చూడడం చూశావు, అన్నీ కూడా చూస్తూ పెరిగావు. ఇక్కడ ఏమైంది అంటే నీ మనసు చాలా గాయపడింది. నేను ఎందుకు ఇలా ఒకరి దగ్గర మాట అనిపించుకోవాలి, ఎందుకు ఒకరి దగ్గర అవహేళన పొందాలి, నేను కూడా నా జీవితంలో కష్టపడి నా రెక్కల కష్టంతో పైకి వచ్చి ఒక గౌరవము, ఒక పేరు ప్రతిష్ట నేను సంపాదించుకోవాలి, అందరి దగ్గర శభాష్ అనిపించుకోవాలి, నా తల్లిదండ్రులకు నేను పేరు తెచ్చిపెట్టాలి, ఎప్పుడు ఈ పేదరికంలో ఉండి అందరి దగ్గర నవ్వులు పాలు అవ్వాలి అన్న ఒక గట్టి నిర్ణయం వల్ల ప్రతి నిమిషం కష్టపడ్డానికి ఇష్టపడ్డావు, ప్రతి రూపాయి పొదుపుగా కూడబెట్టడానికి ఇష్టపడ్డావు, రూపాయి రూపాయి పోగు చేశావు. ఇది నువ్వు ఈ చిన్నప్పుడు ఏ పేదరికాన్ని అనుభవించావో, అలాంటి అవమానాలు అవహేళనలు అనుభవించావో, రేపటి రోజు నీ పిల్లలు అలాంటి స్థితి రాకూడదు అన్న విష్ ముందు చూపు, జాగ్రత్త, భవిష్యత్తు గురించి ప్రణాళిక చక్కగా సిద్ధం చేశావు. నిన్ను నువ్వు ఒక దారిలో వెళ్ళు. నీ Sai ప్రతి క్షణం అనుక్షణం నిన్ను నడిపిస్తారు. నీ Sai తోడు, నీ Sai ఎండ నీకు ఉంటే నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదమ్మా. అన్నీ నీ Baba చేస్తారు. ఇప్పుడు ఎలా అయితే వెళ్తున్నావో అలానే వెళ్ళు. నీ కష్టానికి మించిన శక్తి ఇంకొకటి లేదు అని తెలుసుకో.
నీ కష్టానికి మించిన అదృష్టం ఇంకొకటి లేదు బిడ్డ. అందుకే నువ్వు ఎంత గట్టి నిర్ణయానికి కూడా వచ్చేశావు. నేను బాగా చదువుకోవాలి, బాగా సంపాదించాలి, నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, రూపాయి రూపాయి అనవసరపు ఖర్చులు పెట్టకుండా కూడబెట్టాలి, ప్రతి రూపాయిని కూడా నా ఎదుగుదలకి ఉపయోగించాలి అన్నా సరైన దారిలో వెళ్తూ ఉన్నావు. అయితే నీ భవిష్యత్తుకి ఒక అద్భుతమైన పూలదారిలా మారబోతుందమ్మా. కొద్దిగా కొన్ని కోరికల్ని, ఆశల్ని అన్నీ చంపుకొని వెళ్తున్నా కూడా ముందు రోజుల్లో ఎంత సుఖ సంతోషాన్ని అనుభవిస్తావు. నీ బిడ్డలకి ఒక అద్భుతమైన జీవితాన్ని ఇస్తావు. నీకు ఒక్క రోజుకి మేలు చేస్తుంది బిడ్డ. నువ్వు ఇప్పుడు ఓర్చుకొని పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు అన్నీ కూడా రేపటి రోజుకి నీ పూలబాటికి ఇవన్నీ కూడా దారులుగా మారుతాయి. నువ్వు మార్చుకుంటావమ్మా. కాబట్టి ఇదే దారిలో వెళ్ళు బిడ్డ. కష్ట సుఖాల మధ్యలో నలిగిపోయి కొన్ని కోరికల్ని, కొన్ని ఆశలను కూడా చంపేసుకుని కొన్ని అవమానాల్ని పొందుతూ నువ్వు వస్తున్నావు. కానీ ఎక్కడా కూడా ఆత్మాభిమానాన్ని తగ్గించుకోలేదు, చంపుకోలేదు. అలా పెరిగినప్పటికీ కూడా నీకంటూ కొన్ని నిర్ణయాలు అనేవి నువ్వు సొంతం చేసుకున్నావు. ఏంటి అంటే ఎవరి కింద లొంగకూడదు, నాకు నా యొక్క కుటుంబానికి ఆత్మగౌరవం చాలా ముఖ్యం. ఆ గౌరవాన్ని కించపరిచే విధంగా ఎవరు మాట్లాడినా ఊరుకోను. ఒకరి కింద లొంగాల్సిన అవసరం లేదు. నాకేం తక్కువ, నేను కష్టపడుతున్నాను, నా రెక్కల కష్టముంది, నా తెలివితేటలున్నాయి, నేను డబ్బు సంపాదించుకుంటున్నాను, సంపాదించుకోగలను అన్న ఒక ఆత్మస్థైర్యం, ఒక పట్టుదలతోటి నువ్వు ముందుకు వెళ్తున్నావు. ఇది చాలా చాలా లాభంగా మారుతుందమ్మా. చెప్పాలంటే చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే నీకున్న ఆ యొక్క పట్టుదల కానివ్వు, లేదా ఆ కృషి కానివ్వు, నీకున్న తెలివితేటలు కానీ, నీకు తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎక్కడ ఎప్పుడు ఏ సమయంలో ఎలా చేస్తే నీ జీవితం బాగుంటుంది, ఎక్కడ నీకు లాభాలు వస్తాయి, ప్రతి రూపాయి కూడా ఆచితూచి పెడతావు. పెట్టిన ప్రతి చోట రూపాయి లాభాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తావు. కానీ ఎప్పుడూ ఒకరికి కూడా నాశనం చేయవు. అలా ఆలోచనే నీకు రాదు. ఎవ్వరి చెడు కోరవు. అందరూ బాగుండాలి, నేను నా జీవితంలో ఎలా ఎదుగుతున్నానో అందరూ కూడా అలా ఎదగాలి అన్న ఆలోచనతో ఉంటావు. ఏదైనా సరే సాయం చేయాల్సిన పరిస్థితి వస్తే మాత్రం ముందడుగులోనే ఉంటావు. ఎప్పుడూ కూడా ఒకరికి నష్టాన్ని కలిగించాలి అన్న ఆలోచన రాదు. ఎవరిని నష్టపరచాలి అన్న ఆలోచన నీకు అస్సలు రాదు. ఎప్పుడూ కలలో కూడా ఆలోచించవు. నీకున్నటువంటి మంచి మనసుకు నీ Sai కూడా ఎప్పుడూ నీకు చేయూతని అందిస్తూనే ఉంటారు. కాబట్టి బిడ్డ, అటు ఇటు నీ ఆనందానికి కానీ, నీ తెలివితేటలకు కానీ, మంచితనానికి కానీ, అటు నలుగురిలో మాట్లాడేటప్పుడు నీ మాట తీరుకు కానీ, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు, అలానే ఎక్కడ ఎంతవరకు ఉండాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, ఎవరిని ఎంతవరకు ఉపయోగించుకోవాలి, అవసరం లేని వ్యక్తులతో ఏ విధంగా నడుచుకోవాలి, ఇలా చెప్పుకుంటూ పోతే నీ జీవితంలో నువ్వు పెట్టుకున్న నిర్ణయాలు ఉన్నాయి చూడు, అవి ఎంతో అంటే ఎంతో గొప్పగా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే నీకు మంచిగా చెప్పుకోదగ్గ అంత గొప్ప విషయం నీ దగ్గర ఉంది బిడ్డ. చెప్పాలంటే చాలా తెలివితేటలు కూడా నీకు అమోఘంగా ఉన్నాయి. ఇక నీ జీవితంలోకి ప్రవేశించబోతున్న వ్యక్తి ఎవరు అంటే వి అనే అక్షరమున్న వ్యక్తి అయితే నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారమ్మా. ఈ వి అనే వ్యక్తి ఏ విధంగా ప్రవేశించబోతున్నారు అన్న మాటకి వస్తే, ముఖ్యంగా అబ్బాయిలైనా అమ్మాయిలైనా కానీ ఇంతవరకు కూడా పెళ్ళి కనుక జరగకపోతే, వివాహ ప్రయత్నాలు సంబంధాలు చూస్తూ ఉంటే గనుక ఇక ఈ వి అనే అక్షరమున్న వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఈ వి అనే అక్షరం ఉన్న వ్యక్తి ప్రవేశించడం ద్వారా నీ జీవితం అనేది చాలా అంటే చాలా సంతోషకరంగా మారుతుంది. ఇక చాలా చాలా ఆనందకరంగా కూడా ఉంటుంది. దేనికి కూడా లోటు అనేది ఉండకుండా నీ జీవితం పచ్చగా మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటుందమ్మా. నీ జీవిత భాగస్వామి అనే కాకుండా ముఖ్యంగా నీ స్నేహితులకు చెందిన వాళ్ళు కానీ, లేదంటే నువ్వు ఉద్యోగం చేసే చోట కానీ, నీ ఇంటి దగ్గర ఉండే ఇరుగు పొరుగు వాళ్ళు కానివ్వచ్చు, ఇలా ముఖ్యంగా వ్యాపారం చేసే దగ్గరైనా కానీ, లేదంటే ఏ వృత్తిలోనైనా సరే, ఇక ఏ పని చేస్తున్న దగ్గరైనా కానివ్వు, ఈ వి అనే అక్షరమున్న వ్యక్తి నీ యొక్క జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఇక నీ యొక్క జీవితంలోకి ప్రవేశించడం వల్ల వీళ్ళకి చాలా వరకు కూడా అంటే లాభాలే తప్ప ఎలాంటి నష్టాలు ఉండవమ్మా. బిడ్డ, ఇంత చెప్పినప్పటికీ కూడా ఈ రోజుల్లో మనుషుల్ని గుడ్డిగా నమ్మేయడం కూడా అంత మంచిది కాదులే. కాస్త జాగ్రత్తగా ఉండు. ఎంత మంచి వాళ్ళైనప్పటికీ కూడా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే పైకి అంతా మంచితనము అనే ముసుగులో నవ్వుతూ తేనె పూసిన కత్తుల్లాగా ఉండి తడిగుడ్డుతో గొంతు కోసే రకాలు కూడా చాలామంది ఉంటారు. మంచిగా ఉన్నారు కదా అని చెప్పి నీ జీవితానికి సంబంధించిన రహస్యమంతా గుట్టు రట్టు విప్పి వాళ్ళ ముందు ఉంచి నమ్మకు. ఎవరికీ కూడా నీ సొంత విషయాలు చెప్పకు. నీ బలం బలహీనతల గురించి పంచుకోకు. నీ మీద పూర్తిగా ఆధారపడి బ్రతకడం ఇలాంటివి అయితే మాత్రం అస్సలు చేయకమ్మా. వారి మీద, ఎదుటి వాళ్ళ మీద పూర్తిగా ఆధారపడి బ్రతకడం అలాంటివి నువ్వు చేయకూడదు. ఎందుకంటే ప్రతిదీ కూడా వాళ్ళ దోసిట్లో పోసేయకు. నీ జీవితం గురించి సంబంధించిన ప్రతి ఒక్క విషయం కూడా ఎంత మంచి వాళ్ళైనా సరే ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఒక మాటను ఎంతవరకు నువ్వు నిలపాలి, కొనసాగించాలి, ఇవి తెలుసుకోమ్మా.
అయితే ఈ వి అనే అక్షరం వ్యక్తి వల్ల నీకు లాభమే ఉంది. అయినా కూడా జాగ్రత్తగానే ఉండులే. ఎందుకంటే నీ యొక్క ఆత్మ గౌరవాన్ని మాత్రం తగ్గకుండా నువ్వు మంచిగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇక అదేవిధంగా బిడ్డ, ఎస్ అనే అక్షరమున్న స్త్రీ ద్వారా కూడా నీకు మంచి జరగబోతుంది. ఇక్కడ ఎస్ అనే అక్షరమున్న స్త్రీ మీరు తల్లిదండ్రుల్లో ఉన్నా కానివ్వచ్చు, స్నేహితుల్లో అయినా బంధువుల్లో ఉన్నా ఎవరైనా కాని తల్లి, ఇలా ఎస్ అనే అక్షరమున్న స్త్రీ నీ మంచిని కోరుతారు. నీకు మంచిగా జీవితంలో నువ్వు స్థిరపడే విధంగా ఉండాలి అని అనుకుంటారు. నువ్వు ఉద్యోగం చేస్తుంటే శాలరీ పెరగాలి, నీకు మంచిగా ప్రమోషన్ రావాలి, నువ్వు ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే అందులో లాభాలు రావాలి అని చెప్పి మంచిగా అనుకుంటూ ఉంటారమ్మా. ఇక నిన్ను ఒక స్థాయిలో మంచిగా ఉండాలి అని చెప్పి చూస్తారు. నువ్వు ఒక స్థాయిలో ఉంటే చూసి సంతోషపడాలి అనుకుంటారు. నువ్వంటూ ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి, ఎవరి కింద నువ్వు లొంగకూడదు, ఎవరి కింద నువ్వు చెయ్యి చాచి బ్రతకకూడదు, ఎప్పుడూ కూడా ఒకరికి ఇచ్చే స్థాయిలో ఉండాలి తప్ప తీసుకునే స్థాయికి నువ్వు రాకూడదు అని చెప్పి నీకంటూ ఒక ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతులు రావాలి, సమాజంలో గౌరవం విలువ పెరగాలి, నీకు విపరీతంగా ధనం రావాలి అని ఇలా ముఖ్యంగా ఇలాంటివన్నీ కూడా ఎస్ అనే అక్షరమున్న స్త్రీ నీ గురించి ఆలోచిస్తుంది. ఇక ఈ ఎస్ అనే అక్షరమున్న వ్యక్తి నీ యొక్క అక్కా చెల్లెల్లో, లేదంటే నీ స్నేహితురాల్లో, నీ బంధువుల్లో, ఇక నువ్వు పనిచేసే చోట ఎక్కడైనా కావచ్చు, నీ ఆత్మీయులు కావచ్చు, నీ ఆప్తుల్లో కావచ్చు, ఇలా ఉంటారమ్మా. ఎందుకంటే ఎవరితోనైనా స్నేహం చేస్తేనే కదా అర్థమవుతుంది ఎవరు ఎలాంటి వాళ్ళు అని. వారు మాకు మంచి కోరేవారా, చెడు కోరుకునే వాళ్ళ, వీరితో నాకు మంచి ఉందా లేదా మంచి చెప్పొచ్చా, చెడు చెప్పొచ్చా, ఇలా ప్రతి ఒక్కటి నేను పంచుకోవచ్చా పంచుకోకూడదా, ఇలాంటివన్నీ కూడా నీకు అతి కొద్ది రోజుల్లోనే తెలుస్తాయి. అలా కాకుండా ఎవరితో మాట్లాడకుండా స్నేహం చేయకుండా ఉంటే జనాలు వాళ్ళ వ్యక్తిత్వాలు మనుషులు ఎలా తెలుస్తుంది చెప్పు? ధైర్యంగా ముందడుగు వెయ్యి. ప్రతి మనిషి మనసులో ఏముంది, మెదడులో ఏముంది, ఆలోచనలో ఏముంది పసిగట్టు. ఆ తెలివితేటలు నీకు రావాలి అంటే నలుగురిలో మెలగాలి. మెలిగితేనే ఆ సత్తా, ఆ స్థైర్యం, ఆ ధైర్యం, ఆ తెలివి అన్నీ, ఆ సామర్థ్యం నీకు వస్తాయి. ఒంటరిగా గుహలో కప్పలా నలుగురిలో కలిస్తే ఎలా తల్లి చెప్పు? సమాజాన్ని చదవలేవు. నువ్వు పుస్తకాల్లో చదివే పాఠాల కన్నా సమాజంలో చదివే చదువే ఎక్కువగా ఉంటుంది. అదే నీకు జీవిత సత్యాలు ఎన్నో నేర్పుతుంది. ఎక్కడ ఎప్పుడు ఎవరితో ఎలా మెలగాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మౌనంగా ఉండాలి, ఎక్కడ ఎలా నడుచుకోవాలి, ఎంత చెప్పాలి, ఎంత ఆగాలి, ఎక్కడ నవ్వాలి, ఎక్కడ ఏడవాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా నీకు తెలియాలి అంటే ఈ సమాజంలో జనసంద్రంలో జన సముద్రంలో పడాల్సిందే. నువ్వు ఈదాల్సిందే, ఈది గెలవాల్సిందే, ఒడ్డుకు రావాల్సిందే.
ఈదితేనే కదా నువ్వు ఒక గజ ఈతగాడివి అవుతావు. కాబట్టి జనాల్లో కలవడం నేర్చుకో, స్నేహితులతో మెలగడం నేర్చుకో, ప్రతి ఒక్కరితో ఏ విధంగా మాట్లాడాలో తెలుసుకోమ్మా. ఆ విధంగా మసులుకో తల్లి. అలా కాకుండా ఒంటరిగా దిగులుగా కూర్చుని నాకు ఎవరు లేరు రారు అని చెప్పి నీకు నువ్వే చెప్పేసుకుంటే ఎలా చెప్పు? నీ బాబాని నేను చెబుతున్నాను కదా, ఇకనైనా నీ ప్రవర్తనని మార్చుకో. బాబా ఇప్పటికే నేను మోసపోయాను, ఎలా బాబా ఇంకా నలుగురిలో ఎలా మెలగాలి అని అంటున్నావా? అందుకే చెబుతున్నాను బిడ్డ, కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరితోనూ ముందుగానే నీ మనసు మొత్తం విప్పివేయకు. నువ్వు కాస్త జాగ్రత్తగా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. అలా తెలుసుకునే శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయి, వాటిని నువ్వు ముందు బయట పెట్టమ్మా. అలా కాకుండా అలానే కూర్చుని ఉంటే ఎలా చెప్పు? నీ తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. నీ ప్రయత్నంలో ఎలాంటి లోటుపాట్లు ఉండవు తల్లి. ఖచ్చితంగా నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నీ బాబా నీ వెన్నంటే ఉండి నేను నడిపిస్తాను కదా. అస్సలు అధైర్యపడకు తల్లి. నలుగురిలో మెలగాలి. కుటుంబంలో జరిగే ఏ శుభకార్యానికైనా సరే వెళ్తూ ఉండు. నలుగురిని కలుసుకో. నీ బంధువులు బంధుత్వాలు ఎక్కడెక్కడ ఉన్నారో తెలుసుకో. అందరి గురించి తెలుసుకుంటేనే కదా నువ్వేంటో నీ మంచితనం ఏంటో అందరికీ తెలిసేది. అలా కాకుండా నువ్వు ఒక్కటే ఒంటరిగా మీ ఇంట్లోనే కూర్చొని ఒక్కదానివే కూర్చొని ఒక్కటే బుక్స్ చదువుకుంటూ ఉంటే ఎలా? నలుగురిలో కలిస్తేనే కదా అసలు నువ్వేంటో నీ మంచితనం ఏంటో, తను ఎంతలా బాగుంటుందో ఎంతలా మాట్లాడుతుందో అందరికీ తెలిసేది. అందరికీ నీ మంచితనం తెలియాలి. ఆ సమయం వచ్చేసింది. నీ మంచితనం నలుగురికి పంచాలి. అది ఇక్కడితో నీతో అంతమైపోకూడదు. నలుగురికి పంచాలి. ఆ ప్రేమను నలుగురు ఆస్వాదించాలి. నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకోవాలి. అప్పుడే కదా నీ తండ్రిగా నేను గర్వపడేది, సంతోషపడేది. నా బిడ్డ ఇలా నలుగురిలో మెదులుతూ నలుగురితో మంచిగా మాట్లాడుతూ నవ్వుతూ ఉంటే నాకు కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఇకనైనా లే తల్లి, లేచి ముందుకు వెళ్ళు, మంచిగా ఉండు. అంతా నీకు మంచే జరుగుతుంది. మంచి మనసుతో ఉన్న నీకు ఎప్పుడు కూడా అంతా శుభమే జరుగుతుంది. ఇక ధైర్యంగా హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీకు రక్షక కవచంలా నీతోనే నీతో పాటే నీ నీడలా తిరుగుతూ ఉంటే ఇక నీకెందుకు చెప్పు దిగులు, నీకెందుకు భయం? సంతోషంగా ముందుకు వెళ్ళు. నా బిడ్డ అన్నిటిలో విజయం సాధిస్తుంది. అలా సాధించేలా నేను వెన్నంటే ఉండు, నీ భుజం తట్టి మరీ నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాను. ఇక నీకు భయం ఎందుకు చెప్పు బిడ్డ, ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ Sai నీకు తోడు ఉండగా నువ్వు భయపడవచ్చా చెప్పు? హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనందరికీ అందించారు. అలానే బాబాగారు ఈరోజు అందించిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.